Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? Hope you all are doing good. ఈరోజు వీడియో వచ్చేసి మాకు ఎప్పుడు కూడా ఇక్కడ ఎవ్రీ సండే సంత జరుగుతూ ఉంటుందండి. కూరగాయలు అవి కూడా నేను 2 వీక్స్కి సరిపడా తెచ్చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఒక వీక్ విడిచి ఒక వీక్ తెచ్చుకుంటూ ఉంటాను. సో 2 వారాలకు సరిపడా కూరలు తెచ్చుకున్న తర్వాత వాటిని నేను ఎలా స్టోరేజ్ చేసుకుంటాను అనేదే అండి ఈ వీడియో. ఇది కొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అంటే ఆకుకూరలు అవి కూడా ఎలా సర్దుకోవాలి, vegetables ఎలా సర్దుకోవాలి అనే దాని గురించి. మా టీవీ యూనిట్ కింద ఉన్న డ్రాలో నేను ఇలాగా నాకు కావాల్సిన బాక్సెస్ అన్నీ కూడా స్టోరేజ్ చేసుకున్నానండి. సో వాటిల్లో నాకు కావాల్సిన బాక్సెస్ అన్నీ కూడా తీసుకుని వంటిట్లో పెట్టేసుకున్న తర్వాత vegetables కట్ చేసుకుని అన్నీ స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈలోపు కొంచెం ఛాయ్ పెట్టుకొని ఛాయ్ తాగిన తర్వాత చేద్దామని. సో ఇంకా ఛాయ్ ప్రిపేర్ చేసేసుకున్నానండి. చేసేసుకుని నాకు మా వారికి కూడా ఒక ఛాయ్ ఇలా వడబోసేస్తున్నాను. టీ అనేది ఒక ఎమోషన్ కదండి ఎంతైనాను. చాలామంది టీ లవర్స్ ఉంటారని నాకు తెలుసు. మా ఇంట్లో కూడా మేమంతా కూడా టీ లవర్స్ అండి. సో అందుకే టీ పడందే మాకు కూడా అసలు బండి కదలదనమాట, అంత ఇష్టం ఛాయ్. సో ఇలాగా మా వారికి నేను ఛాయ్ పెట్టేసుకొని ఆయనకి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేద్దాం వర్క్ అని చెప్పేసి టీ ఇలా వడబోసేసి ఆయనకి ఇద్దామని. స్టోరేజ్ చేసుకున్నప్పుడు మనం కరెక్ట్గా స్టోరేజ్ చేసుకుంటే అండి vegetables 2-3 వీక్స్ అయినా కూడా అసలు vegetables పాడవ్వండి. ముందుగా నేను ఎప్పుడూ ఆకుకూరలు తెచ్చుకున్న తర్వాత వాటిని ఎప్పుడూ కూడా కాడలు కట్ చేసేసుకుని వాటిని శుభ్రంగా తుడుచుకుంటాను. అంటే I mean లోపల ఉన్న తడి మాత్రం ఉండకుండా ఉంటే సరిపోతుందండి. దానివల్ల మీకు ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో మీరే గమనిస్తారు. ఆల్రెడీ నేను ఒక చిన్న వీడియో చేశానండి. ఇలాగా క్లాత్ స్టోరేజ్ బ్యాగ్స్ మనకి ఇప్పుడు అన్ని షాప్స్లో ఇస్తున్నారు కదా, వాటిని ఎలాగా మనం యూస్ చేసుకునేది, అవే నేను ఎప్పుడు యూస్ చేస్తాను. ఇక్కడ ఏంటి రబ్బర్ బ్యాండ్స్ చూపిస్తాను అనుకుంటున్నారా? ఇలా ఆకుకూరలకి రబ్బర్ బ్యాండ్స్ ఇస్తాడు కదండి, అవన్నీ కూడా తీసి కలెక్ట్ చేసి స్టోర్ చేస్తూ ఉంటాను నేను. ఆబ్వియస్లీ చాలామంది ఆడవాళ్ళు ఇలా చేస్తారనుకోండి. సో ఇంకా నేను ఆకుకూరలన్నీ కూడా ఇలాగ తెచ్చుకుని వాటిలన్నింటినీ కూడా ఫస్ట్ కొంచెం అవి ఏమైనా తడి ఉంటే తుడిచేసుకుని దాంట్లో పాడైపోయిన ఆకులన్నీ తీసేసుకుని ఇలాగా బ్యాగ్స్ ఇలాగా క్లాత్ స్టోరేజ్ బ్యాగ్స్ వేసి ఇలాగా స్టోర్ చేసుకుంటూ ఉంటానండి నేను. దీనివల్ల 3 వీక్స్ అయినా కూడా ఆకుకూరలు పాడవ్వకుండా ఉంటాయండి. ఎప్పటికప్పుడు కూరగాయలు తెచ్చుకున్న వాళ్ళు మామూలు కవర్లో పెట్టి ఉంచుకున్నా కూడా ఏం పాడవదండి, వీక్ అయిపోతుంది కాబట్టి. ఇలా 2-3 వీక్స్ ఉంచుకునేటట్టయితే కనుక నేను చెప్పినట్టుగా స్టోర్ చేసుకుంటే మాత్రం చాలా నాళ్ళు ఫ్రెష్గా అలాగే ఉంటాయండి కూరలు. ఇక్కడ ఏంటి ఇంత కరివేపాకు తెచ్చుకున్నాను అనుకుంటున్నారా? కరివేపాకు పొడి చేద్దామని చెప్పేసి ఈసారి ఎక్కువ కరివేపాకు తెచ్చుకున్నానండి. అందులోనూ మా సంతలో అసలు చాలా ఫ్రెష్గా ఉంది ఆ రోజు కరివేపాకు, అందుకని చెప్పేసి. ఇక ఆకుకూరలు అయిపోయిన తర్వాత అండి vegetables ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఇలాగ లాంగ్ టైప్ బాక్సెస్ మీకు అమెజాన్లో అవైలబుల్గా దొరుకుతాయండి. అవి చాలా బాగా యూజ్ అవుతాయి.
నేను ఎప్పుడు ఇలాగే స్టోర్ చేసుకుంటానండి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత 2 వీక్స్ తర్వాత నేను చూసుకున్నా కూడా నాకు సేమ్ ఇంతే ఫ్రెష్గా ఉంటాయి కూరలు. అందుకే నేను మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. జాబ్ చేసేవాళ్ళు చాలామంది 3-4 రోజులు సరిపడా కూరలు కూడా తరుక్కుని పెట్టేసుకుంటూ ఉంటారండి.
ఎందుకో కానీ నాకు అదంత మంచిది కాదనిపిస్తుందండి. ఎందుకంటే అందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ పోతూ ఉంటాయి. ఇప్పుడు మనకి నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఏమైనా చేయాలనుకున్నప్పుడు ముందు రోజు సాయంత్రమో లేకపోతే రాత్రో తరుక్కుని పెట్టుకున్నా ఓకే, పర్వాలేదు, కొద్దిలో కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. బట్ 4 రోజులకి 5 రోజులకి సరిపడా ఒకే రోజు తరుక్కుని పెట్టుకుంటే అది మనం వండుకుని తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే కదండి. So try to avoid this one అండి.
సో ఇంకా ఇలా స్టోర్ చేసుకుంటున్నప్పుడు vegetables అవన్నీను దోసకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా అది కూడా తరిగేసుకుంటున్నాను అనమాట. పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇలా నేను దోసకాయ అంతా పీల్ చేసుకున్న తర్వాత దాన్ని ముక్కలు చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత ఇక్కడంతా క్లీన్ చేసుకున్నప్పుడు స్టార్ట్ చేద్దాంలే పచ్చడి అని చెప్పేసి ముందుగా తరిగి కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్ నాకు చాలా చాలా valuable. Thank you so much like చేసిన వాళ్ళందరికీ కూడాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా బోల్డ్ అని వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటానండి. పుదీనా ఆకులు మాత్రం కంపల్సరీ గ్లాస్ స్టోరేజ్ బాక్స్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఎక్కువ నాళ్ళు నిల్వ ఉంటుంది కాబట్టి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. అంతవరకు బాయ్.